Hi hello friends, welcome back our channel S K Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో Recipe వచ్చేసి ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. ఇది డిఫరెంట్గా చేసిన మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. కర్రీ కోసంకి రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు తీసుకున్న వీటిని కట్ చేసుకోవాలి. ఎలా అయినా కట్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజులోనే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు ఎగ్స్ని బాయిల్ చేస్తున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోండి. ఇక్కడ చూడండి, టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసి ఉంచిన. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ ఉంచుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక విలాచి చిన్న ముక్కలు మూడు, బిర్యానీ చెక్క, ఇక్కడ చూడండి రెండు మూడు మిరియాలు, రెండు మూడు లవంగాలు వేసుకున్న. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగంత పసుపు. ఇప్పుడు కట్ చేసి ఉంచిన ఆనియన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లోనే మగ్గించుకోవాలి ఆనియన్ని. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా ఇంట్లోనే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు. మొత్తం ఆయిల్లో మగ్గిన తర్వాత కట్ చేసి ఉంచిన టమాటా ముక్కలను వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి టమాటాలను. టమాటాలు అయితే సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి మూత ఉంచి. ఇక్కడ చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి. నాలుగైదు రెక్కల చింతపండు వేసుకోవాలి. చింతపండు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపోయేటంత ఉప్పు. ఇంకా ఏవైనా మసాలాలు తీసుకోవాలంటే తీసుకునవచ్చు. నేను ఇక్కడ ఎక్కువ మసాలాలు యూజ్ చేయలేదు. ఇప్పుడు మూత ఉంచుకొని మసాలా మొత్తాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం ఆయిల్ అయితే పైకి వచ్చింది. బాగా ఆనియన్ ఉల్లిపాయలు ఉడికినవి. ఈ మసాలాను చల్లారించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల్లో చల్లారుతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మసాలాని వేసుకోవాలి. ఈ మొత్తం పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయరాదు.
మసాలా అయితే మొత్తం పేస్ట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలాగనే రావాలి, ఇలా కూడా తినవచ్చు. ఇప్పుడు ఇది టమాటా చట్నీలా అనిపిస్తుంది కదా. ఈ మసాలాని ఇప్పుడు పక్కన ఉంచుకుందాం. ఎగ్స్ని పొట్టు తీసి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఎగ్స్ ఎగ్స్ని అయితే పొట్టు తీసి కట్ చేసిన. ఎగ్స్ ఉడికేటప్పుడు ఎగ్స్ పైన ఉన్న పొట్టు ఈజీగా రావాలంటే ఉడికేటప్పుడు కొద్దిగంత వాటర్లో ఉప్పు వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో గ్యాస్ ఆన్ చేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే కొద్దిగంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన గుడ్లని, కోడిగుడ్లని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అంటే మెల్లగానే చేసుకోవాలి, అవి స్లో గ్యాస్ పైననే చేసుకోవాలి. కొంచెం అయితే కలర్ చేంజ్ అయితే చాలు. ఇంకా ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పి వేసుకోవాలి. ఇలా ఎగ్ కర్రీ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎగ్స్ని అయితే పక్కన తీసి ఉంచుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇలాగానే. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ అయితే ఎక్కువ అయింది, అందులోనే ఒక రెమ్మ కరివేపాకు రుద్ది పెట్టుకున్న మసాలాను యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు వేపుకోవాలి. ఇక్కడ చూడండి, వేపిన మసాలాని తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత వాటర్ యాడ్ చేయండి. నేను ఇక్కడ చపాతీల కోసంకి ఈ కర్రీ ప్రిపేర్ చేసిన, అందు గురించి ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు. అన్నం కోసంకైతే కొంచెం పల్చగా ఉంటే చాలు. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకున్నా. ఎందుకంటే వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం గ్రేవీ ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. ఇక గ్రేవీ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మనం వేంపి పెట్టుకున్న గుడ్లు అన్నింటినీ వేసుకోవాలి మెల్లగా. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని గుడ్లని వేసుకోవాలి మెల్లగా, ఎందుకంటే మన పైన చిట్లే అవకాశం ఉంటుంది ఈ గ్రేవీ. అందు గురించి ఇప్పుడైతే మొత్తం గుడ్లనైతే వేసినాము. తర్వాత కొద్దిగంత కొత్తిమీర పైనుంచి వేసుకోవాలి. ఇంకా మొత్తం ఒకసారి కలిపి ఒక రెండు మూడు నిమిషాలు అలాగనే వదిలేయాలి మూత ఉంచి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలాగనే వదిలేయాలి. ఈ గ్రేవీ మొత్తం కోడిగుడ్ల లోపలికి వెళ్ళాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇక్కడ చూడండి మొత్తం అయితే గ్రేవీ ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ గ్రేవీ డిఫరెంట్గా చేసిన ఎగ్ కర్రీ మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారో, మీకు ఎలా కుదురుతుందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ Recipeలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching friends. Bye.